ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు తాజా సమాచారం. ఇక 28-5-2025 లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. ఈ వీడియోలో వచ్చేసి మొత్తం 4 నుంచి 5 రకాల అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. వివరాలు చూద్దామండి, చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. సమ్మెకు సిద్ధమైన ఆర్టీసీ ఉద్యోగులకు ప్రభుత్వం సముదాయించి విరమించగా తాజాగా ఆర్టీసీ యాజమాన్యం వారికి శుభవార్త వినిపించింది. ఆర్టీసీ ఉద్యోగుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని ప్రకటించింది. రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో పెండింగ్ అంశాలపై పరిష్కారానికి కృషి చేస్తామని ఆర్టీసీ యాజమాన్యం కీలక ప్రకటన చేసింది. దశల వారీగా డిమాండ్లు నెరవేరుస్తామని, సమస్యలు పరిష్కరిస్తామని రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ తెలిపింది. ఈ ప్రకటనతో ఆర్టీసీ ఉద్యోగులకు కాస్త ఊరటైతే ఉందన్నమాట. హైదరాబాదు బేగంపల్లి అంటే బాగ్లింగాలపల్లిలో టీజేఆర్టీసీ కళాభవన్ మంగళవారం రాష్ట్ర స్థాయి ఉద్యోగులు సంక్షేమ బోర్డు సభ్యులతో ఆర్టీసీ యాజమాన్యం సమావేశం అయితే కావడం జరిగింది. ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ నేతృత్వంలో ఆర్టీసీ ఉన్నతాధికారులతో కలిసి వెల్ఫేర్ బోర్డు సభ్యులు సూచనలు, సలహాలు స్వీకరించారు. క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలు ఆర్టీసీ యాజమాన్యం అడిగి తెలుసుకుంది. ఇక ఉద్యోగుల సమస్యలు ఆరా తీసిందనమాట. మరొక అప్డేట్ వచ్చిందండి. గత 19 ఏళ్ళుగా కారుణ్య నియామకం కోసం ఎదురుచూస్తున్న ఓ మహిళ కలను సీఎం రేవంత్ రెడ్డి అయితే ప్రభుత్వం కల నెరవేర్చింది. హోంశాఖలో జూనియర్ అసిస్టెంట్గా నియామక ఉత్తర్వులు అయితే ఇచ్చి ఆ కుటుంబంలో సంతోషం నింపారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. వరంగల్ చెందిన హెడ్ కానిస్టేబుల్ బి భీమ్ సింగ్ సర్వీస్లో ఉండగా 1996లో సెప్టెంబర్ 24న ఎన్కౌంటర్లో మరణించారు. తండ్రి మరణం నేపథ్యంలో కారుణ్య నియామకం కోసం ఆయన కూతురు బి రాజా శ్రీ దరఖాస్తు చేసుకున్నారు. అయితే వివిధ సాంకేతిక కారణాలు చూపిస్తూ గత ప్రభుత్వం ఆమెకు ఉద్యోగం ఇవ్వడానికి నిరాకరించారు. రాజాశ్రీ అనేకసార్లు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసినా ప్రయోజనం లేకుండా పోయింది. అయితే రాజాశ్రీ సమస్యను వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అయితే దృష్టికి తీసుకెళ్లారు. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి పరిధిలో పురపాలక పట్టణాభివృద్ధి శాఖలో కమిషనర్ డైరెక్టర్ ఆఫీస్ మున్సిపల్ ఈ కీలక విభాగం. అయితే ఇటీవల కాలంలో పురపాలక పట్టణాభివృద్ధి శాఖను ప్రభుత్వమే Metropolitan Area and Urban Development ఇక డిపార్ట్మెంట్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ రెండు విభాగాలు చేయడంతో పాటు ఇద్దరు కార్యదర్శులు నియమించింది. అయితే Commissioner Director of Municipal Administration కే పురపాలక శాఖ కార్యదర్శి బాధ్యతలు సైతం అప్పగించింది. రాష్ట్రంలోని మున్సిపాలిటీ పర్యవేక్షించడం పురపాలక శాఖ కార్యదర్శి కీలకంగా వివరించారు. ఇక ఇందుకు సంబంధించి సమావేశాలు, సమీక్షలు, ఫైళ్లను పరిశీలించడం అదనపు భారమే. అదే అదనుగా భావించిన ఓ అధికారి తన విభాగంతో పాటు అన్ని విభాగాలకు సంబంధించిన ఫైల్ను పరిశీలిస్తూ షాడో కమిషనర్గా మారారని ఆ శాఖ అధికారులు అయితే ఉద్యోగులు చర్చిస్తున్నారనమాట. ఆ అధికారి గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే ఏదైనా పనులు జరుగుతాయనే విధంగా ఒక ఆర్టికల్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ మన కేంద్రం నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. పిఎస్ అనగా యు ఉద్యోగులు కేంద్రం నిబంధన. ప్రభుత్వ రంగానికి సంబంధించి చెందిన ఉద్యోగి కేంద్రం అంటే ఉద్యోగం నుంచి డిస్మిస్ లేదా ఉద్వాసన పొందితే తన పదవి విరమణ ప్రయోజనాలు కోల్పోవాల్సి వస్తుందని కేంద్రం మంగళవారం అయితే ప్రకటించింది. అయితే బర్తరఫ్ లేదా ఉద్వాసన అంశం సంబంధిత పాలన వ్యవహారాలు చూసే శాఖ సమీక్షకు లోబడి ఉంటుందని తెలిపిందనమాట. ఇందుకు సంబంధించి కేంద్ర సివిల్ సర్వీస్ పింఛన్ నిబంధనలు 2021లో కీలక మార్పులు కేంద్ర సిబ్బంది శాఖ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఇటీవల నోటిఫై చేసినటువంటి ఆ సవరణ నిబంధనలు 2025 ప్రకారం పిఎస్లో ఏ ఉద్యోగి అయినా దుష్ప్రవర్తన కారణంగా సర్వీస్ నుంచి బర్తరఫ్ లేదా ఉద్వాసనకు గురైన పక్షంలో ప్రభుత్వం చేసిన సర్వీస్తో సహా తాను చేసిన సర్వీస్కి సంబంధించిన రిటైర్మెంట్ బెనిఫిట్ను కోల్పోవాల్సి అయితే వస్తుందన్నమాట. 2003 డిసెంబర్ 1 31 కన్నా ముందు నియమితులైన ప్రభుత్వ ఉద్యోగులు అందరికీ నిబంధన వర్తిస్తాయని నోటిఫికేషన్ అయితే పేర్కొన్నారనమాట. ప్రభుత్వ రంగానికి చెందిన ఉద్యోగి ఉద్యోగంలో డిస్మిస్ లేదా ఉద్వాసన పొందితే తన పదవీ విరమణ ప్రయోజనాలు కోల్పోవాల్సి వస్తుందని కేంద్రం మంగళవారం ప్రకటించింది. అయితే బర్తరఫ్ లేదా ఉద్వాసన అంశంపై సంబంధిత పాలనా వ్యవహారాలు చూసే శాఖ సమీక్ష లోబడి ఉంటుందని చెప్పేసి కీలక నిర్ణయాలు అయితే రావడం జరిగిందనమాట.